ఖర్వం స్థూలతనుం గజేంద్రవదనం లంబోదరం సుందరం ప్రస్యందన్మదగంధలుబ్ధమధుపవ్యాలోలగండస్థలం దంతాఘాత విదారితారిరుధిరైః సిందూరశోభాకర వందే శైలసుతాసుతం గణపతిం సిద్ధిప్రదం కామదం. వివరణ: ఖర్వం స్థూలతనుం గజేంద్రవదనం చిన్నకాయమున్న బలిష్టమైన శరీరముతో గజరాజుని వలె ముఖముగలవాడు, లంబోదరం సుందరం పొడవైన పొట్టతో అందమైన రూపముతో, ప్రస్యందన్మదగంధలుబ్ధమధుపవ్యాలోలగండస్థలం తన మదగంధానికి ఆకర్షితమైన తేనెటీగలు పరిభ్రమించే గండస్థలములు కలవాడు, దంతాఘాత విదారితారిరుధిరైః సింధూరశోభాకరం తన దంతఘాతముతో శత్రువులను సంహరించి వారి రక్తంతో శోభించే సింధూరవర్ణమును పొందినవాడు, వందే శైలసుతాసుతం గణపతిం సిద్ధిప్రదం కామదం అటువంటి శైలసుత పార్వతీదేవి కుమారుడైన గణపతిని వందిస్తున్నాను. ఆయన భక్తులకు సిద్ధులను, సంపూర్ణతను, కామాలను, అభిలాషలను అనుగ్రహించును. సారాంశం: శక్తి కుమారుడైన గణపతి అందమైన, శక్తివంతమైన, సంతోషదాయకుడైన దేవుడు. తన భక్తుల కోరికలు నెరవేర్చే దైవం.